టాలీవుడ్ యాంకర్ sreemukhi క్షమాపణలు చెప్పారు. ఇటీవల సంక్రాంతికి వస్తున్న ఈవెంట్లో చేసిన కామెంట్స్పై సారీ చెబుతూ వీడియో రిలీజ్ చేసింది. venkatesh హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్న ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరైన sreemukhi నిర్మాత దిల్ రాజు, శిరీష్పై ప్రశంసలు కురిపించింది. ఈ క్రమంలోనే రామలక్ష్మణుల పేర్లను కూడా ప్రస్తావించింది. దీంతో అది కాస్త వివాదానికి దారితీసింది. నిర్మాతలు దిల్ రాజు, శిరీష్ను పొగిడే క్రమంలో రామలక్ష్మణులు ఫిక్షనల్ క్యారెక్టర్స్ అని మనం విన్నాం, కానీ సాక్షాత్ ఇప్పుడు నా కళ్ళ ముందే కూర్చున్నారు. వారిలో ఒకరు దిల్ రాజు అయితే మరొకరు శిరీష్ గారంటూ ప్రశంసలు కురిపించింది. రామలక్ష్మణుల ఫిక్షనల్ క్యారెక్టర్స్ అనడంతో sreemukhi చేసిన కామెంట్స్ వివాదానికి దారితీశాయి. సోషల్ మీడియా వేదికగా పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు నీకు రామాయణం తెలుసా అని చాలా మంది ప్రశ్నించారు. ఈ నేపథ్యంలోనే sreemukhi క్షమాపణలు కోరుతూ వీడియోను రిలీజ్ చేసింది. వీడియోలో sreemukhi మాట్లాడుతూ, రీసెంట్ టైమ్స్లో నేను హోస్ట్ చేసిన ఓ ఈవెంట్లో పొరపాటున రామలక్ష్మణులు ఫిక్షనల్ క్యారెక్టర్ అనడం జరిగింది. నేను ఒక హిందువునే, నేను దైవభక్తురాలనే, అందులోనూ రాముణ్ణి అమితంగా నమ్మేదాన్ని. కానీ నేను చేసిన ఈ పొరపాటు వల్ల చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు జరగకుండా వీలైనంతగా జాగ్రత్త పడతానని మీ అందరికీ మాటిస్తున్నా. అలాగే మీ అందరికీ క్షమాపణ కోరుతున్నా. దయచేసి మీరంత పెద్ద మనసుతో నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నా. జై శ్రీరామ్ అంటూ మాట్లాడింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. venkatesh హీరోగా anilravipudi దర్శకత్వం వహించిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. meenakshi చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్లుగా నటించారు. దిల్ రాజు సమర్పణలో శిరీష్ నిర్మించిన ఈ చిత్రం ఈ నెల 14న రిలీజ్ కానుంది. ఈ సినిమా ట్రైలర్ను హీరో మహేష్ బాబు ఎక్స్ వేదికగా షేర్ చేసి చిత్ర యూనిట్కి ఆల్ the best చెప్పారు. అలాగే ఈ మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ని నిజామాబాద్లో నిర్వహించారు. టాలీవుడ్ డైరెక్టర్ anilravipudi మాత్రం కేవలం 72 రోజుల్లో సినిమాను పూర్తి చేశాడు. సంక్రాంతికి వస్తున్నాం జనవరి 14న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవల ప్రచార కార్యక్రమంలో భాగంగా anilravipudi మాట్లాడుతూ సినిమా మేకింగ్ గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించాడు. ఈ సినిమా షూటింగ్ని కేవలం 72 రోజుల్లోనే పూర్తి చేశారట. అంతేకాదు, 5-6 నిమిషాల ఫుటేజ్ మాత్రమే వృధా అయిందట. anilravipudi మాట్లాడుతూ, సంక్రాంతికి వస్తున్నాం చిత్రం అనౌన్స్ చేసినప్పుడే ఈ సంక్రాంతికి రిలీజ్ చేయాలని భావించాం. తక్కువ సమయం షూటింగ్ ముగించుకోవాలనుకున్నాం. స్క్రిప్ట్ సమయంలోనే ఎడిటింగ్ చేసేసాం. ఫలానా సీన్ 3 నిమిషాలు తీయాలనుకుంటే అంతే తీసాం. అందుకే 72 రోజుల్లో షూటింగ్ పూర్తయింది. మొత్తం సినిమా దాదాపు 2 గంటల 20 నిమిషాలు నివిడితో పూర్తయితే 2 గంటల 22 గంటల నివిడితో సెన్సార్కు పంపాం. కేవలం 5-6 నిమిషాలు మాత్రమే ఎడిట్ చేయాల్సి వచ్చింది. ఈ మూవీకి ఎంత బడ్జెట్ అవసరమో అంతకు ఏమాత్రం తగ్గకుండా తీశాం. క్వాలిటీ విషయంలోనూ అస్సలు రాజీ పడలేదు అన్నారు.